మేము 14 సంవత్సరాల నుంచి నిత్యం ప్రజల్లోనే ఉన్నాం. 9 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజా సమస్యలపైన పోరాటం చేసి, ఎన్నో దీక్షలు చేసి, ఎన్నో నిరసనలు చేసి, గలం విప్పి అధికారులపైన ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేసినాం. అప్పుడే, ఎప్పుడైతే మాకు అధికారం లేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు సచివాలయం వ్యవస్థ ఇచ్చిన తర్వాత, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి ఇచ్చిన తర్వాత, అభివృద్ధి కోసం డబ్బులు ఇచ్చిన తర్వాత, ఈ 5 సంవత్సరాల్లో మేము ప్రతి ఏరియా, ప్రతి గల్లీ, ప్రతి ఒక వార్డులో ఏదైతే ప్రజలకు సమస్య ఉండిందో, ఏదైతే 10, 20, 30 సంవత్సరాల నుంచి పనులు కాలేదో అవన్నిటిపైన కూడా దృష్టి సారించి మాకు ఈ 5 సంవత్సరాల్లో దాదాపు 2.5 సంవత్సరాలు కోవిడ్తోనే వెళ్ళిపోయినాయి. కాబట్టి ఈ దక్కిన ఈ 2-2.5 సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. మీరు ఎన్ని మా పైన విమర్శలు చేసేది ఉంటే చేయండి, లేదంటే ప్రశ్నలు అడిగేది ఉంటే అడగండి. ఏ డొమైన్లో కావాలంటే ఆ డొమైన్లో నేను ఆన్సర్ ఇవ్వడానికి మీకు సిద్ధంగా ఉన్నాను.
ఒకవేళ మీరు ఎలా కృషి చేస్తారో, జనాలకి ఎలా
కోవిడ్ సమయంలో అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చాలా భయంతో జీవిస్తున్న సమయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ లాక్డౌన్ చేసి ప్రజలకు ఇంటి దగ్గరికి వెళ్ళి నేనే, మీరు ప్రజలు ఇంట్లో ఉండాలి, ఈ లాక్డౌన్ చేసింది మీరు మీ గేర్లో కానీ మీ ఏరియాలో కానీ మళ్ళీ అక్కడ ఏదో సంబరాలు చేసుకోవడానికో లేదంటే ఏదో పండుగ చేసుకునే విధంగా ఇది హాలిడేస్ ఇచ్చినాము మీరందరూ కలిసికట్టుగా కూర్చోడానికి కాదు, ఎవరింట్లో వాళ్ళు ఉండాలని చెప్పి వాళ్ళకు ఆ రోజు సోషల్ డిస్టెన్సింగ్ పైన అవగాహన చెప్పడం జరిగింది. శానిటైజర్స్ ఇవ్వడం జరిగింది, హైపో మొత్తము కొట్టియడం జరిగింది, మాస్కులు ఇవ్వడం జరిగింది, నిత్యావసరాల సరుకులు ప్రతి ఇంటికి ప్రతి గడపకు పంపిణీ చేయడం జరిగింది. ఫస్ట్ ఎమ్మెల్యే నేను దేశంలోనే క్వారంటైన్ సెంటర్ లోపలికి పోయి అక్కడ ఉండే పరిస్థితుల్ని గమనించి ఏమేం తప్పులు ఉన్నాయో దాన్ని ఎలా సరిదిద్దాలని చెప్పి సీఎం ఆఫీస్ వరకు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయి సరిదిద్దినాం. ఏదైతే క్వారంటైన్ సెంటర్లో కర్నూలులో ఒక స్టాండర్డ్ సెట్ అయిందో అదే స్టాండర్డ్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సెట్ అయింది ఆ రోజు. రెండోది, కోవిడ్ హాస్పిటల్ లోపల కూడా సమస్యలు ఉన్నాయి ప్రజలకు, ఏ పేషెంట్ల కంటే దాని లోపల కూడా పోయిన ఫస్ట్ ఎమ్మెల్యే, ఏకైక ఎమ్మెల్యే నేనే. అంటే ఆ రోజు కష్టమైన సమయంలో ప్రజలకు అండగా ఉండాలి, తోడుగా ఉండాలి. వాళ్ళు మా పైన ఎంతో నమ్మకంతో మమ్మల్ని గెలిపించినారు. మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి మేలు చేసే విధంగా, మా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా, మాకు మంచి పేరు వచ్చే విధంగా, మేము చనిపోయినా పర్వాలేదు కానీ పని చేస్తూ చనిపోయినాం అని చెప్పి పేరు రావాలి. కానీ ఈయనకు గెలిపిస్తే ఈయన ఇంట్లో ఉండిపోయినాడు, మాకు మా పరిస్థితిని పైన వదిలేసినాడు అనే చెడ్డ పేరు మాత్రం నాకు రాకూడదు అనే విధంగా ఆ రోజు చేయడం జరిగింది. ఫ్రీ అంబులెన్స్ పెట్టడం జరిగింది. అంత్యక్రియలు స్వయంగా నేనే చేయడం జరిగింది. భారతదేశంలోనే అగైన్ ఫస్ట్ ఎమ్మెల్యే, ఆంధ్ర రాష్ట్రంలో కాదు. అలాగే కర్నూలు నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఫస్ట్ టైము శ్మశాన వాటికలు ఓపెన్ చేపించడం జరిగింది. లేదంటే అందరికీ కోవిడ్ బరియల్ గ్రౌండ్ అని చెప్పి తీసేసుకొని పోయి గుంతలో వేసేసేటోళ్ళు. వాళ్ళ ఆచారాలని బట్టి కాల్చేవాళ్ళు కాల్చే విధంగా, బూడ్చేవాళ్ళు బూడ్చే విధంగా ఆ కాలంలో కూడా 2 బర్నర్లు తెప్పించి మనము హిందూ శ్మశాన వాటికలో పెట్టేయడం జరిగింది. ముస్లిం శ్మశాన వాటికకు అలాగే క్రిస్టియన్ శ్మశాన వాటికలకు వాళ్ళకు ఒప్పించి, పోలీసు యంత్రాంగానికి ఒప్పించి, సీఎం ఆఫీస్ పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఎలాగైతే ఒక మనిషి గౌరవబద్ధంగా బతుకుతాడో అలాగే వేడుకలు కూడా గౌరవబద్ధంగానే జరగాలి అని చెప్పే విధంగా ఆ రోజు చర్యలు తీసుకొని చెప్పేయడం జరిగింది. అంటే ఫ్రీ అంబులెన్స్, ఫ్రీగా మన పిల్లలే అంత్యక్రియలు చేయడం జరిగింది. హాస్పిటల్లో వెళ్ళడం జరిగింది, క్వారంటైన్ సెంటర్లో వెళ్ళడం జరిగింది, ఇంటి ఇంటి దగ్గర వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు సదుపాయాలు చేపట్టడం జరిగింది. అదంతా కాకుండా ఇదంతా ఒక వైపు అయితే అమెరికా నుంచి 300 ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు తీసుకొని వచ్చి 100 బెడ్లతో mild covid Jagananna mild covid care centre అని చెప్పి మన గవర్నమెంట్ హాస్పిటల్లో నేను స్థాపించడం జరిగింది. నాకు ఎవరైతే నా మిత్రులు ఉన్నారో రవి అన్న అని చెప్పి వాళ్ళు నాకు సహకరించినారు కాబట్టి నేను అంత పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఆ రోజు వందలాది వేలాది మందికి అవి పనికొచ్చినాయి. ఈ రోజు కూడా ఉపయోగపడుతున్నాయి. 2 ఆక్సిజన్ ప్లాంట్లు ఆ రోజు తీసుకొని రావడం జరిగింది. వందలాది సిలిండర్లు ఆ రోజు తీసుకొని రావడం జరిగింది. అంటే ప్రజలకు ఏది కావాలో అది ప్రతిదీ కూడా వాళ్ళకు అందుబాటులో తీసుకొని వచ్చి ఎక్కడ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కువ డబ్బులు వసూలు చేయకుండా చేయడం జరిగింది. అంటే నిత్యం ప్రజల కోసం అందుబాటులో ఉండి ప్రజల కోసం పనిచేసిన మనిషిని నేను. మరి ఈరోజు కోవిడ్లో మాత్రము నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారికి స్ఫూర్తి తీసుకొని మా తెలుగుదేశం నాయకులు కూడా ఇంట్లో కూర్చొని ఫోన్ల పైన మాట్లాడుకుంటూ కాలయాపన చేసినారు. మరి మాలక ఎందుకు వాళ్ళు ఆ రోజు నిజంగా ప్రజాస్వామ్యంలో ప్రజల మనసు గెలిచి ప్రజల కోసం పనిచేసే దానికి ఎందుకు వాళ్ళు నాలక ముందుకు రాలేకపోయినారని చెప్పి మీ ద్వారా సూటిగా అడుగుతున్నారు.